శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మా అమ్మగారు వైరాగ్యమూర్తి అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మా అమ్మగారి ఆధ్యాత్మిక నిష్ఠ వారి మెప్పుగాంచినది. ఆమెను చూడక మునుపే నాతో ఒకసారి వారిట్లనిరి, మీ అమ్మగారు జగత్తు యొక్క అశాశ్వతత్వమును అనుభూతిగా గ్రహించినది. జగత్తులోని విలాస సామగ్రి, డబ్బు, బంగారము, నగలు, చీరల వంటివేవియును మీ అమ్మగారిని ఆకర్షింపలేవు. ఆమె భగవంతుని శాశ్వతత్వమును అనుభూతి పొందిన వైరాగ్యమూర్తి. శ్రీవారి భావనకు తగినట్లుగానే ఆమె తన అంత్యదశలో రక్త సంబంధ వ్యామోహముల నుండి విముక్తమై భగవంతుని యందు ఏకనిష్ట అయి దేహము విడిచినది. ఇండ్లు మాత్రము శ్రీవారికి గోపిరెడ్డి గారిల్లు, సీతాపతి గారిల్లు నచ్చినవి. మా ఇంటిలో కంటే ఆ రెండు చోట్ల ఆధ్యాత్మిక తరంగములు బాగుగా ప్రసరించుచున్నవనియు, సీతాపతి గారి ఇల్లు మా ఇంటి కన్నా ధ్యానానుకూలమనియు శ్రీవారు సెలవిచ్చిరి. ఇక తర్వాతి అంశమండి, కుండలిని ప్రార్థనోపదేశము అనేటువంటి అంశము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మా ఊరిలో ఒక స్త్రీ రోగముతో బాధపడుచు మంచము మీద నుండి లేవలేకుండెను. ఆమె భర్త మా కుటుంబమునకు ఆప్తుడు. నేను వారింటికి రమ్మనమని శ్రీవారిని వేడితిని. వారు అంగీకరించిరి. వారి ఇంటికి వెళ్ళితిమి. శ్రీవారు ఆమె వద్ద ప్రేయరు గావించి కుదుట పడగలదని ఆశీర్వదించిరి. వారు ఏమీయూ మందీయలేదు. తర్వాత ఆమె ఆరోగ్యము కొంత కుదుట పడి మంచము మీద నుండి లేచి తిరగగలిగినది. చాలా కాలం బ్రతికినది. వారి ఇంటి నుండి మా ఇంటికి వచ్చు త్రోవ రోడ్డు కాదు, కాలిబాట. అంతయు దుమ్ము లేచుచుండెను. శ్రీవారు కాదనక వచ్చిరి. మా ఇంటికి వచ్చు త్రోవలో వారిని నేను ఇట్లా అడిగి తిని, కుండలిని ప్రేయరు అని కొందరు సాధకులు చెప్పుచున్నారు, అది ఏమి? మాస్టర్ గారు నడుచుచునే చకచక వేగముగా చెప్పింది. ఇంగ్లీష్లో ఉంటుందండి ఇది, అందరం విందాం. Dip deep, axis arranged hours, higher bridge beginning, truth levels, Nil not levels, normal temperament, time expand, electrical hint, ether workout, equator equal, pituitary hint, hidden circumference, sideways, Miller from centre, vertical levels, meet centres. నమస్కారం master C V V to your lotus feet. నేను అత్యంత ఆశ్చర్యచకితుడనైతిని. ఏలననగా శ్రీవారు master cvv గారిని ప్రత్యక్షముగా చూడలేదు, వారి శిష్యుల వద్ద శిక్షణను పొందలేదు. అయినను మామూలు ప్రేయరే కాక ఇట్టి వెట్లు తెలిసినవా అని master cvv గారు వీరిలో ప్రవేశించిన ఘట్టము స్మరించినచో ఈ ఆశ్చర్యమునకు ఆస్కారం ఉండదు. అంతకుముందు మనకి పుణ్యశాస్త్రి గారు చెప్పారండి, master cvv గారు ఈకే గారిలో ప్రవేశించడం అనేటువంటి ఘట్టము, ఆ ఘట్టానికి నేను సాక్షిని అని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈ ప్రేయరు నాకు తెలియదు, కానీ ఏదో కుండలిని ప్రేయర్ అని విని ఉంటిని. గుంటూరు నుండి అప్పుడప్పుడు శ్రీ దిడుగు నారాయణరావు గారు గురజాల వచ్చేటివారు. ఆయన వదినగారే శ్రీమతి లక్ష్మీ నరసమ్మ గారు. ఆయన ఇంకొక అన్నయ్యయే శ్రీ దిడుగు చంద్రశేఖరరావు గారు, వాసు తండ్రి గారు. శ్రీ నారాయణరావు గారు ఎంఎన్ గారి ప్రశిష్యులు. నన్ను సీతాపతిని వెంటకొని యోగా కబుర్లు చెప్పుచుండెడివారు. వీరి వంటి కొందరు సాధకులు master cvv గారి యోగమును అనుష్ఠించువాడు రామకృష్ణాది అవతారమూర్తులను, శివుని, దేవుని, ఏ ఇతర మూర్తిని ఆరాధించుట నిషిద్ధమనడివారు. master cvv గారి ప్రేయరు రామమంత్రము కన్నా వెయ్యి రెట్లు గొప్పదని హూంకరించడివారు. master cvv గారి యోగము ఒక విలక్షణ యోగముగా, సనాతన ధర్మ భిన్నముగా ఈయన భావించడివారు. సివివి గారికి ముందు దేవుడు అవతరింపలేదుట. ఈయన విడ్డూరమైన వాదములు నాకు నచ్చలేదు. రామమంత్రమును న్యూనముగా భావించుట నన్ను బాధించెను. క్రీస్తు కన్నా క్రైస్తవ మతముపై క్రైస్తవ ప్రచారకులకు ఎక్కువ ఇష్టమని బ్లావట్స్కీ మాత అన్నారు. అసలు మనం భక్తిగా ఉండాల్సింది క్రీస్తు పట్ల, కానీ వాళ్ళు క్రీస్తు కన్నా క్రైస్తవ మతంపై క్రైస్తవ ప్రచారాలకి ఎక్కువ ప్రచారకులకు ఎక్కువ ఇష్టం అన్నారట. అట్లే సివివి గారిపై కన్నా వారి పేరనే తాము కల్పించుకున్న కల్ట్పై ఇట్టి వారికి అభినివేశం ఎక్కువ.
సివివి అనగా అంతర్యామి అని మాస్టర్ గారి అనుభూతి. సివివిని వ్యక్తిగా పరిమితము చేయరాదు కదా. శ్రీ నారాయణరావు గారు కుండలిని ప్రేయరును ప్రస్తావించిరి, కానీ అది ఏదియో తెలపలేదు. తదనంతర కాలమున శ్రీవారు దీనికి ఆంగ్ల భాషలో వ్యాఖ్యానము రచించిరి. పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారును తెలుగులో వ్యాఖ్య రచించిరి అని చెప్తూ మనకి ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నారు. తర్వాతి అధ్యాయము వీడ్కోలు అనేటువంటి అధ్యాయం అండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు మా ఇంటికి తిరిగి వచ్చిన తదుపరి సూర్యాస్తమయమగుచున్నది. సాయంకాలము ఏడున్నర గంటల ప్రాంతములో గుంటూరు వెళ్ళు రైలు బండి కలదు. శ్రీవారి రైలు స్టేషనుకు గంట పైగా ముందుగా బయలుదేర్రి. వారిని నేను అనుసరించి తిని. ఈలోపు నాకు బాల్యమున చదువు చెప్పిన శ్రీ షేక్ హుస్సేన్ మాస్టర్ గారి రెండవ అల్లుడు శ్రీ జాన్ సాహెబ్ మా ఇంటికి వచ్చెను. నేను మాస్టర్ గారిని గూర్చి శ్రీ హుస్సేన్ గారికి జాన్ గారికి కూడా అప్పుడప్పుడు తెలుపుచుండెడివాడను. వీరిరువురు మా అమ్మగారి పుట్టిన ఊరికి చెందినవారు. మా అమ్మ వాత్సల్యమునకు పాత్రులు. జాన్ విద్యాధికుడు కాదు, నిరుద్యోగి, ఆర్థికమైన ఇబ్బందులలో ఉన్నాడు. మాతో పాటు స్టేషను దాకా అతడునూ వచ్చెను. దారిలో ఇష్టకామేశ్వర స్వామి దేవాలయము కలదు. తత్సమీపమంతయు ఖాళీ స్థలము. ఆ రోజుల్లో ఇండ్లు లేవు. ఆరున్నర గంటల సమయము అయినది. శ్రీవారు ఆలయ సమీప స్థలమున కూర్చుండి ప్రేయరు గావించిరి. మేమిర్వురము ఇందు పాల్గొంటిమి. శ్రీవారు ఎంతో ప్రసన్నతామూర్తి అయి యువయోగి అయి చూపట్టెను. వారి కనులు ప్రేయరు అనంతరము అపార కరుణను వెలార్చుచుండెను. జాన్ సాహెబ్ తన చేతిని చూచి సూచనలీయుడని శ్రీవారిని వేడెను. వారు హస్తసాముద్రికమున నిష్ణాతులని గుంటూరులో ప్రసిద్ధి. ప్రాచ్య పాశ్చాత్య సాముద్రిక గ్రంథములన్నిటినీ ఆపోసనము పట్టిన వారాయన. ముఖ్యముగా కీరో అను ప్రఖ్యాత సాముద్రిక శాస్త్రవేత్త రచనలు వీరికి అభిమాన పాత్రములు. జాన్ సాహెబ్ గారి రెండు చేతులను సుమారు అరగంట సేపు వీరు దయతో చూచిరి, తగు సూచనలిచ్చిరి.
నాకు అప్పటికీ ఇప్పటికీ ఈ శాస్త్రము వంటబట్టలేదు, అభిరుచియు కలగలేదు. మాస్టర్ గారు అతనిని ఆశీర్వదించిరి. అనతి కాలముననే అతడు పంచాయతీలో బిల్ కలెక్టర్గా కుదురుట జరిగినది. మాస్టర్ గారు నాకు కొన్ని సూచనలిచ్చిరి. ఇష్టకామేశ్వరాలయమున అనుదినము ప్రేయరు చేయమనియు దానినే ప్రార్థనా కేంద్రముగా సంభావించుడనియు చెప్పిరి. మరియు శుక్రవారము గుంటూరులో తన నివాసమునందు వలనే ప్రతి ఆదివారము పూట దివ్య జ్ఞానాధ్యయనమును కూడా అచటనే నిర్వహించుడనియు ఆదేశించిరి. ఆపై రైలు స్టేషన్కు వెళ్ళి మేము వారు మేము వారికి వీడ్కోలు చెప్పితిమి. అదొక మరపురాని మనోజ్ఞ ఘట్టము అంటున్నారండి. పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. తర్వాతి అధ్యాయము మా అమ్మగారు సివివి ప్రార్థన అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మాస్టర్ గారు వెడలిన పిమ్మట మా అమ్మ కొంతకాలమునకు నాకు ప్రేయరును గూర్చి ఇట్లు భాషింపసాగినది. మీ మాస్టర్ గారు మహానుభావులే, కానీ వారు చేయుచు నీకు నేర్పిన ప్రేయరు సరి అయినది కాదు. అది ఇంగ్లీషు భాషలోనిది. ఇంగ్లీషులో మంత్రమేమిటి? మరియు ఇది నియోగుల యోగము. ఈ యోగమును ప్రారంభించిన సివివి గారును, దానిని వ్యాప్తి చేసిన శ్రీ మైనంపాటి నరసింహం గారును నియోగులే. మరియు దీనికి స్నాన నియమము లేదుట. స్నానమాచరింపకుండగానే అశుచిగా చేయు జపము సరి అయినది ఎట్లగును? మైనంపాటి నరసింహం గారు ఇక్కడికి వచ్చినప్పుడు మీ నాన్నగారు కూడా ఇచ్చటి ప్రేయరు గోష్ఠులలో కొన్ని మార్లు పాల్గొనెను. ఒకసారి ఉపనయనమైన తర్వాత మీ అన్నయ్యను తీసుకొని ఒంగోలు వెళ్ళి డిసెంబరులోను మేలోను అచట యోగ సమావేశములందు పాల్గొనుట జరిగినది. ఈ యోగమనుష్ఠించినచో సివివి గారి ఫోటో తప్ప రామకృష్ణాద్యవతార పురుషుల ఫోటోలను పూజింపరాదనియు, సంధ్యావందనము, గాయత్రి జపధ్యానము, వేదాధ్యయనము చేయరాదనియు, ఇతర ఆధ్యాత్మిక గ్రంథములను పఠింపరాదనియు నిబంధనలు పెట్టిరి. నాకు ఈ యోగము వేద విరుద్ధమని తోచినది. అందువలన మీ అన్నగారిని ఈ ప్రేయర్లు చేయనీయకుండా మాన్పించి తిని. నీవును వీటిని మానుము. కొందరు యోగ సాధకుల వేద విరుద్ధములైన నిబంధనల వలన మా అమ్మకు ఈ యోగముపై విముఖత ఏర్పడినదే కాని సహజముగా ఆమె ప్రత్యేకించి ఏ శాఖపైనను విముఖత కలిగినది కాదు. నేను మా అమ్మకిట్లు నచ్చజెప్ప ప్రయత్నించి తిని. కృష్ణమాచార్యుల వారు వేదమును, సంధ్యావందనమును, గాయత్రిని, పురాణ ఇతిహాసములను, రుద్రాభిషేకమును, అవతారమూర్తులను, మహర్షులను విడిచిపెట్టకయే సివివి గారి ప్రేయర్ను అనుష్ఠించుచున్నారు. చూడండి ఎంత ముఖ్యమైన మాట ఈ మాస్టర్ పున్నయ్యశాస్త్రి గారు చెప్పింది. వీటిని వేటిల్ని వదిలిపెట్టలేదండి మాస్టారు, వీటిని అన్నింటినీ అనుష్ఠించుచూనే సివివి గారి ప్రేయర్ను చేసేవాళ్ళు. వేదమును, సంధ్యావందనమును, గాయత్రిని, పురాణ ఇతిహాసములను, రుద్రాభిషేకములను, అవతారమూర్తులను, మహర్షులను విడిచిపెట్టకయే అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. సివివి గారి ప్రేయర్ను అనుష్ఠించుచున్నారు. మమ్ములను కూడా వానిని విడిచిపెట్టవద్దని బోధించుతున్నారు. సివివి యోగము సనాతన వేదధర్మమునకు అంగభూతమే కాని విరుద్ధము కాదు. ఏమైనను మా అమ్మకు అంతగా తృప్తి కలిగినట్లు లేదు. నేను ఇంకా ఆమెతో చర్చ కొనసాగింపలేదు కానీ ప్రేయరు మానలేదు. తదనంతర కాలమున మాస్టర్ గారు కొన్ని సందేహములను తీర్చుచూ స్పష్టీకరణము గావించిరి. master cvv గారు వేదాధ్యయనమును, గాయత్రి జపమును తప్పక ఆచరించుడని ప్రోత్సహించిరి. వారు బోధించిన యోగము క్రొత్తది కాదు. యోగమెప్పుడును సార్వజనీనము, సార్వకాలికము. అంటే ఏంటంటే అండి, యోగం ఎప్పుడూ కూడా సార్వజనీనము, అందరికీ సంబంధించిందండి. ఏదో కొంతమందికి ఫలానా మతం వాళ్ళకి సంబంధించింది, ఫలానా ప్రాంతం వాళ్ళకి సంబంధించింది, లేదా ఫలానా కులం వాళ్ళకి సంబంధించింది, లేదా ఫలానా స్త్రీలకు సంబంధించింది, లేదా పురుషులకు సంబంధించి, ఇట్లా ఉండదండి. అందరికీ యోగం ఎప్పుడునూ సార్వజనీనము, సార్వకాలికము. సార్వకాలికము అంటే ఇది ఇప్పటి వర్తమాన పరిస్థితులకు సంబంధించిందయ్యా, భవిష్యత్తులో ఇది ఇది సరిపోదు, లేదా ఒక వెయ్యేళ్ల క్రితం అయితే కనుక ఆ పరిస్థితులకి ఇది సరిపోదు, అలా కాదండి. ఏ కాలానికైనా సరిపోయేటువంటి సరిపోయేటటువంటిది. కనుక యోగం ఎప్పుడునూ సార్వజనీనము, సార్వకాలికము. శ్రీకృష్ణుడే తాను క్రొత్తగా బోధించుట లేదనియు, యోగము పరంపరా ప్రాప్తమనియు, నష్టమైన యోగమును తిరిగి చెప్పుచున్నాననియు స్పష్టము గావించెను.
శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడే అన్నాడండి, పరంపరా ప్రాప్తమైనటువంటిది యోగము, నష్టమైన యోగముని నేను తిరిగి చెప్పుచున్నాను అని శ్రీకృష్ణుడు చెప్పాడు గీతలో. వేదర్షులు శ్రీకృష్ణుడు పతంజలి బోధించిన యోగమునే నవీన యుగమునకు సరిపడు క్రొత్త రీతిలో సివివి గారు బోధించిరి. అసలైన గురువు అంతర్యామి. కాలకాలమునకు ధర్మరక్షణకై రామకృష్ణాది రూపములు ధరించి అతడే దిగివచ్చుచుండును. సివివి అనగా అంతర్యామి. కావున ఒకే అంతర్యామిని సివివి గారుగను ఇతర మహనీయులుగను దర్శింపవలెను. అదియే వారికి ప్రీతి కలిగించును. అంతేకాని సివివి యోగము క్రొత్త యోగమని దానికి ఒక ప్రత్యేకమైన మతమును వలె భావించుట మానసికమైన ఆవేశమే కాని ఆధ్యాత్మికమైన ఆచరణకు సంబంధించినది కానేరదు. అంతర్యామినే ఎల్లెడలా దర్శించి సేవించుటలో శాంతి నందుటయే యోగానుభూతి. అంతర్యామినే ఎల్లెడలా అంటే అంతటా భగవంతుణ్ణి దర్శించి సేవించటము, అందులో శాంతి నందటము, అదే యోగానుభూతి అంటున్నారండి. ప్రత్యేకముగా మిగిలిన యోగముల కన్నా మాది గొప్పదనియు, మిగిలిన గురువుల కన్నా మా గురువే గొప్పవాడనుకొనుట మనలోని వీరావేశములకు వ్యక్తీకరణమగును కానీ యోగానుభూతి కాదు. Krishna కానీ, బుద్ధుడు కానీ, క్రీస్తు కానీ, సివివి కానీ ఎవరైనను తమ పేరనే ఏదియో స్థాపించలేదు. అంతే కదండి, వాళ్ళ పేరుతో వాళ్ళు ఏమీ స్థాపించలేదండి. స్థాపించినట్లు భావించమని ఎవరినీ ప్రోత్సహింపలేదు. వాస్తవానికి master E K గారు సనాతన ధర్మ గంగయందు దివ్యజ్ఞాన యమున master cvv యోగ సరస్వతిని సంగమమైన వారు. Master E K గారటండి త్రివేణి సంగమమైనటువంటి వాళ్ళట. ఏమేంటి త్రివేణి అంటే మూడు మూడు యోగములు సంగమమైనటువంటి వాళ్ళు. ఏమేంటవి? సనాతన ధర్మ గంగయందు, సనాతన ధర్మము అనేటువంటి గంగయందు దివ్యజ్ఞాన యమున master cvv యోగ సరస్వతిని వీని సంగమమైనటువంటి వారు. master cvv యోగ సరస్వతి అంటే గంగా యమున సరస్వతి. గంగ సనాతన ధర్మాన్ని గంగతో పోల్చారు. దివ్య జ్ఞానము అనేటువంటి దాన్ని యమునతో పోల్చారు. సివివి గారి యోగము అనేటువంటి దాన్ని సరస్వతీ నదితో పోల్చారు. కనుక master E K గారేంటి ఈ మూడిటి సంగమము అయినవారు అంటున్నారండి.
ఇతః పూర్వము మేము మా నివాసమున ప్రేయరు జరుపుకొనుచున్నాము. ప్రేయరు తెలియుటకు ముందే కొంతకాలము దివ్య జ్ఞానాధ్యయనమును కూడా మా నివాసముననే నిర్వహించితిమి. మాస్టర్ గారు ఆదేశించిన అనంతరము గురజాలలోనున్న కాలమున ఇష్టకామేశ్వరాలయమున వీనిని జరుపుకొంటిమి. దివ్యజ్ఞాన వాంగ్మయమును అధ్యయనము చేయు సదస్సులో ముందు యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియోసఫిస్ వారి ప్రకటన చదివి, ఆ పైన భగవద్గీత, డబ్ల్యూక్యూ జడ్జి గారి ఓషన్ ఆఫ్ థియోసఫీ వాటిల్లో కొంత భాగము చర్చించి, ఆపై దివ్యజ్ఞానము వారి పది సూత్రములు పఠించడి వారము. చూడండి, మనం కూడా సత్సంగం పెట్టుకోవాలి. అందరూ ఓ పెద్ద వంద మంది కలవటం, పెద్ద స్టేజీ ఇవన్నీ కూడా అవసరం లేదండి. దగ్గరలో ఉన్న వాళ్ళం ఒక పది మందిమో లేదా ఒక ఆరుగురం లేదా ఒక నలుగురమైనా కనీసం దగ్గరలో ఉన్న వాళ్ళ నలుగురం కూడి కాస్త ఒక భగవద్గీత, ఒక మాస్టారి పుస్తకము, లేదా ఇంకేదైనా వివేకానందులు, రామకృష్ణ గురుల పరమహంస గారి పుస్తకము చదువుకోవటం, ఒకళ్ళు చదువుకోవటం, నలుగురు వింటము, ఒకళ్ళు చెబుతుంటాం, నలుగురు ఆలకించటం, రామాయణమో భారతమో భాగవతమో లేదా ఇలానే దివ్యజ్ఞానముకి సంబంధించిన పుస్తకం ఏదన్నా చదువుకోవటం, అట్లా సత్సంగం జరగాలండి. మాస్టర్ చెప్పారట, ఇష్టకామేశ్వర ఆలయంలో కూర్చోండి, చక్కగా ఇవన్నీ చదువుకోండి అని చెప్పారటండి. దాన్ని చక్కగా మేము పాటించామని పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. దీని అంతర్జాతీయ కేంద్రము లాస్ ఏంజల్స్లోను, మన దేశ కేంద్రము బొంబాయిలోనూ కలవు. మాస్టర్ అండి, యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియోసఫిస్ట్స్ అనేటువంటి సంస్థ ఉంది కదండి, దానికి అనుబంధించారట వీళ్ళని. వీళ్ళ అంతర్జాతీయ కేంద్రం ఎక్కడుంది? లాస్ ఏంజల్స్లోను, మన దేశ కేంద్రము బొంబాయిలోనూ కలవు అంటున్నారు. ఈ రెండు కేంద్రముల నుండి మాకు ఈ సంస్థ కార్యకలాపముల యొక్క విస్తరణకు సంబంధించిన సమాచారము ఉత్తరము ద్వారా చేరునట్లు వారు ఏర్పాటు చేసిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మా అమ్మగారు సివివి ప్రార్థన అని పేరు పెట్టారు ఈ అధ్యాయానికి. ఈ అధ్యాయము ఇంతటితో పూర్తయింది. రేపటి రోజున మనము గుంటూరులో నా బిఈడి ప్రవేశము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.